హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ramraju vlogs. ఈ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్ముల్లో చూసే ఉంటారు కదా, అలా వాటర్ రైడ్స్కి అయితే వెళ్తున్నాము ఈరోజు మేమైతే. చూద్దాం ఎలా ఉండబోతుందో. మీరైతే మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలానే వీడియోని లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే బస్సు కూడా వచ్చేసింది మమ్మల్ని బోటు దగ్గరికి తీసుకెళ్ళడానికి. మేమున్న ప్లేస్ నుంచి 25 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి బోటు దగ్గరికి వెళ్ళాలంటే. మీరు ఆల్రెడీ గోవా ఫస్ట్ వీడియో చూసింటే అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను, పంజిమ్ అని ఆ ఊరు, అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఫైనల్గా వచ్చేసాము. ఫస్ట్ మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక బ్యాండ్ లాగా ఇస్తారు, ఐడి కార్డు ప్రూఫ్ లాగా. అది కట్టుకుని వెళ్తేనే లోపలికి అలో చేస్తారంట. ఆల్రెడీ మేము మనీ పే చేసేసాం కాబట్టి వాళ్ళు మేము పేరు చెప్పిన వెంటనే మాకు బ్యాండ్లు అయితే ఇచ్చేసారు 9 మందికి. సో ఇంకా సరదాగా అలా ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా ఒకరికొకరు కట్టుకునేసి షిప్ దగ్గరికి వెళ్ళిపోయాము. నేను గోవాకు వచ్చినప్పటి నుంచి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, ఎప్పుడెప్పుడు షిప్ ఎక్కుదాము అనేసి. ఫైనల్గా ఆ షిప్ చూశాక చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అలా షిప్లోకి వెళ్ళిపోయామా, జనాలు అయితే పెద్దగా లేరు. షిప్లో పైన టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. అక్కడి నుంచి వ్యూ అయితే సూపర్గా ఉంది. మీలో షిప్ ఎంతమంది ఎక్కారు, అలానే మీరు షిప్ ఎక్కినప్పుడు మీ ఎగ్జైట్మెంట్ ఎలా ఉండిందో కామెంట్ చేసేయండి. అందరూ ఇప్పుడిప్పుడే వస్తున్నారు. నాకు తెలిసి షిప్ ఫుల్ అయ్యాక బయలుదేరుతుందేమో.
అక్కడ ఎదురుగా కనపడుతున్న క్రూజ్ అయితే క్యాసినో క్రూజ్ అనమాట. గోవాలోనే one of the top casino cruise ఇది. దీని పేరైతే బిగ్ డాడీ అంటారు. షిప్ లో పైనుండి వ్యూ చాలా బాగుందనేసి అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉన్నారు. కరెక్ట్ గా పడింది వాన అప్పుడే, అందరూ పరిగెత్తినారు కిందకి. కానీ ఇంకొంతమంది మా దగ్గరే ఫోన్లు ఇచ్చి ఫోటోలు తీయమని చెప్పారు వర్షం పడుతున్నా కూడా. ఇంకా అలా కిందకు వచ్చి చూస్తే స్టార్టింగ్ లో ఏమో తక్కువ మంది కనపడ్డారు, ఇప్పుడేంద్ర ఎంతమంది ఉన్నారు అనేసి షాక్ అయిపోయాము.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే షిప్ అయితే ఎక్కాము. కాకపోతే ప్రకృతి అనుకూలించట్లేదు. అయ్యి బాబోయ్, నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. పైన ఎంజాయ్ చేద్దాం పైకి ఎక్కాము. కాకపోతే చూడండి, వర్షం చూడండి ఎలా పడుతుందో. మాకు ఒక బ్యాండేజ్ కట్టారు. అంటే ఇది ఎందుకంటే తప్పిపోకుండా ఉండడానికి.
తప్పిపోకుండా కాదు, అది ఉంటేనే మనం లోపల అలా చేస్తారు. ఐడి, అది ఐడి అది మనకి.
అదే నేను తెలుగులో ఏదో తెలుగులో చెప్పినాను, ఐడి ప్రూఫ్, ID proof.
తప్పిపోకుండా అంటే ఏంటది? ID proof, ID proof.
ఇది ఒక ఐడి ప్రూఫ్ లాంటిది అనమాట. ఇది మనకు ఫ్లైట్ అంటున్నా, సారీ.
చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి షిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే బాగా బీచ్ దగ్గరే వాటర్ రైడ్స్కి వెళ్దాం అనుకున్నాము. కానీ ఫుల్గా వర్షం పడుతుండడంతో అసలు అలో చేయలేదు అక్కడ, అలలు అన్ని ఎగిసి పడతాయనేసి. సరేలే ఇంకా గోవాకి వచ్చి వాటర్ రైడ్స్ చేయకుండా వెళ్తే అస్సలు బాగోదని ఇక్కడికి వచ్చేసాము.
ఇక్కడ కనపడే కేబుల్ బ్రిడ్జ్ చాలా సినిమాలు షూటింగ్ తీశారంట. మెయిన్ గా ధూమ్ 2 సినిమాలో చేజింగ్ సీన్ తీశారంట. మేం తీసుకున్న ప్యాకేజీలోనే స్టార్టింగ్ బస్ ఎక్కించుకొని వెళ్ళినప్పటి నుండి తిరిగి తీసుకొచ్చే వరకు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అలానే మనం ఉన్న ప్లేస్ నుండి జస్ట్ లొకేషన్ షేర్ చేసామంటే వాళ్ళే వచ్చి మనల్ని ఎక్కించుకొని పోయి మళ్ళీ తిరిగి ఇక్కడికే దింపేస్తారు. ఇందులోనే మధ్యాహ్నం భోజనము, అలానే మనకు 2 కూపన్లు ఇస్తారు. అందులో మనం వాటర్ బాటిల్ అయినా తీసుకోవచ్చు, లేదా కూల్ డ్రింక్స్ అయినా తీసుకోవచ్చు, లేదా బీర్లు అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఈ ప్యాకేజీలోనే మేము 9 మంది ఉన్నాం కాబట్టి మాకు మనిషికి అయితే 1000 రూపాయలు పడింది. టోటల్ మనకి 6 to 7 hours బోట్లోనే గడిచిపోతుంది. సో అదన్నమాట మ్యాటరు. ఇక్కడ వీడియోలో చూసిన చర్చిని ఏ సినిమాలో చూసారో కామెంట్ చేసేయండి. ఇంకా వర్షం తగ్గింది కదా అని పైకి వచ్చేసి ఆ వ్యూని ఎంజాయ్ చేస్తా ఉన్నాము. అప్పుడే ఫుడ్ రెడీ అయిపోయిందని చెప్పారు. సరే ఇంకా ఎలాగో ఫుల్గా ఆకలేస్తా ఉంది కదా అనేసి కిందకు వచ్చేసాము ఫుడ్ తినేద్దామని. కిందకు వచ్చి చూస్తే పెద్ద క్యూయే ఉన్నింది. సరే ఇంకా వెయిట్ చేసి ఫుడ్ అయితే పెట్టుకునేసాము. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకు ఆ ఫుడ్ అయితే చాలా బాగా నచ్చేసింది. టేస్ట్ కూడా మన ఆంధ్ర స్టైల్లో ఉన్నట్టే అనిపించింది. ఇంకా ఫైనల్ గా మేము ఎప్పుడెప్పుడు వెయిట్ చేస్తున్న వాటర్ రైడ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. వస్తా ఆడ కింద ఉన్నారు. పోదాం పండి, కింద పోదాం పండి, వేసుకుని జాకెట్లు.
ఎక్కుపోయా బిన్నా.
సచ్చినాడా? ఒరే ఒరే ఒరే.
వాటర్ రైడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మాకైతే ఏంది ఇంత భిన్న అయిపోయినాయా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ షిప్లో వెహికల్స్ని ఒక చోట నుండి ఇంకో చోటకి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అటువైపు నుంచి ఇటువైపుకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 150 కిలోమీటర్లు వెళ్ళాలంట. ఇంకా మధ్యలో ఎక్కడ బ్రిడ్జ్ కూడా లేదని చెప్పి వాళ్ళకి ఇదే బెటర్ అని చెప్పి ఇట్లే వెళ్తారంట డైలీ. ఇంకా ఇక్కడ వెళ్తున్న షిప్ని చూస్తే నాకైతే వైసిటీ గేమ్ గుర్తొచ్చింది. కానీ ఆ పడవలో వెళ్ళే వాళ్ళు మాత్రం భలే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫైనల్గా రిటర్న్ కూడా వచ్చేసాము. నాకు ఇందులో అన్నీ బాగా అనిపించాయి, కానీ ఆ వాటర్ రైడ్స్ మాత్రమే కొంచెం తక్కువ రైడ్ చేసామనిపించింది. మేము డ్యాన్స్ చేసిన వీడియోలు అయితే ఆల్మోస్ట్ 15 నిమిషాలు ఉన్నాయి. నేనైతే ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టున్నాను. ఇందులో ఎందుకు యాడ్ చేయలేదంటే మనకి కాపీరైట్ పడుతుంది సాంగ్స్ పెడితే, అందువల్ల దీంట్లో యాడ్ చేయలేదు. ఒకవేళ మీరు ఆ వీడియో చూడాలనుకుంటే కింద కామెంట్లో డ్యాన్స్ వీడియో అని కామెంట్ చేయండి. నాకు కాపీరైట్ పడినా పర్లేదు, నేనైతే ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మేము గోవాలో తిరిగిన బీచ్ల వీడియో అయితే వస్తుంది. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్.